ఆమె కాలి అందెల సడులు నది ఒడ్డున కూరుకుపోయిన పడవలు, ఆమె జ్ఞాపకాలు క్షితిజంలో మండుతున్న చితిమంటలు. ఈ ప్రపంచంలో పోగొట్టుకున్నదేదీ తిరిగి రాదు, అంతే. ఒక శైథిల్యం, ఒక వైకల్యం, ఒక వైచిత్ర్యం. నా ఆలోచనలు సుడిగాలికి ఎగురుతున్న ఎండుటాకులు. నా స్వప్న శకలం నక్షత్రానికి నక్షత్రానికి మధ్య తెరచాపలెత్తే శూన్యం. మిత్రమా, నా ఆవేశం అంచుల్లో కదలాడే మంచు కలవి, నువ్వు కరిగిపోయి కెరటంలా విరిగిపోయి నా నరాల సరాల మీద నాట్యం చేస్తున్నావు. ఏ వెలుగు చెవుళ్ళు నీ కన్రెప్పల నుండి పూస్తాయో అవి నా జీవిత ప్రాంగణానికి తొలి తోరణాలు. నేస్తం, నీ అస్తిత్వపు శారదీయ గాలి తెరల వెలుగుల్లో నా నిట్టూర్పుల నీడలు ఆవిరై ఆరిపోని. దిగంతాల నిశ్శబ్దం నీకు నాకు మధ్య, శతాబ్దాల వశీకరణ ఎంతటి మిథ్యా.